మీ వెలుగు సత్క్రియల రూపంలో మనం ప్రకాశించాలి. సహాయం చేయడం కోసం మన చేతులు దాచుకోవద్దు. సహాయం చేయడం కోసం ఎప్పుడూ ఖర్చు అయిపోతుందేమో అనుకోవద్దు. ఎందుకంటే ఈ సత్క్రియ చేయడం ద్వారా నువ్వు దేవుని మహిమపరిచావు. హలో, ఎలా మహిమపరిచావు? గట్టిగా చెప్పాలందరూ. ఎవరిని మహిమపరిచావు? ఎలా మహిమపరిచావు? ఎలా మహిమపరిచావు? ఏం చేయడం ద్వారా మహిమపరిచావు దేవుణ్ణి? ఒక మంచి పని చేయడం వల్ల, హాస్పిటల్లో ఉన్న వ్యక్తిని దర్శించడం వల్ల, బట్టలు లేని వ్యక్తికి బట్టలు ఇవ్వడం వల్ల, జైల్లో ఉన్న వ్యక్తిని పరామర్శించడం వల్ల, అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి సహాయం చేయడం వల్ల, ఆహారం లేక బాధపడుతున్న వ్యక్తికి ఆహారం ఇచ్చి సహాయం చేయడం వల్ల, ఆ సత్క్రియ ద్వారా నువ్వు దేవుని మహిమపరుస్తున్నావు, నువ్వు దేవుని ఘనపరుస్తున్నావు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అంటున్నాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొడితే మహిమపరుస్తాడు.